ఈ టూనా ఫిష్ ఇగురండి చాలా చాలా బాగుంది. టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడు వండుకునే చేపల ఇగురులాగా ఫ్రై లెక్క అలా లేదనమాట. చాలా చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. నేను ఎలా చేశాను ఏంటి అన్నది మీరు పూర్తిగా వీడియో చూసి స్కిప్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ చేప తినడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయంట, మంచి బెనిఫిట్ కూడాని. మనకి చేపల్లోనూ వాటిలోనూ టేస్ట్ వేరే వేరే టేస్ట్ ఉంటాయి కదా, ఆ టేస్ట్ ఏం టేస్ట్ ఎలా ఉంది, నేను ఎలా చెప్పాను ఏంటి అనేది పూర్తిగా చూసి మీరు కమెంట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటే చక్కగా మంచి మంచి వీడియోస్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. సరేనా ఫ్రెండ్స్? ఇలా మరి ఇంకొక వీడియో వస్తుంది, వీడియో కూడా వస్తుంది. ట్యూనా ఫిష్ ఫ్రై చేశాను, ఆ వీడియో కూడా పెడతాను, మళ్ళీ మీకు త్వరలోనే వస్తుంది. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్స్ ఏంటనుకున్నారు? సూపర్ ఐటమ్ అండి. ఇదిగోండి టూనా ఫిష్, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు దీంతో ఏమి ఎక్కువ ముళ్ళులు ఉండవంటే ఇందులో అవుతాయి కాబట్టి ఒక 2 కేజీలు ఇవి. కొన్ని నేను ఫ్రై చేస్తాను, అది సెపరేట్ వీడియో ఉంటుంది. కొన్ని ఏమో ఇగురు వండుతాను. ఇప్పుడు అందులోకి నేను ఫస్ట్ ఏం చేస్తానంటే రైస్ పెట్టేసాను ఇక్కడ ఆల్రెడీ. ఇదిగోండి బియ్యం కడిగి ఇంకా రసం కూడా పెడుతున్నాను. ఇప్పుడు టూనా ఫిష్ తోటి ఇగురు పెడతాను అనమాట. దాంట్లోకి రసం పెడుతున్నాను. ఇదిగోండి, ఈ రోజు రసం అనేది కొంచెం వెరైటీగా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఆయిల్ వేసాను కదా, అందులో మెంతులు, జీలకర్ర, కొన్ని మిరియాలు, ధనియాలు. ఇప్పుడు అవి వేగినాయి కదండి, అందులో చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని కొన్ని ఇంకా పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. కొంచెం కనుమాకు వేసుకోవాలి. ఇది బాగా వేపాలి, లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు వేపాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇదిగోండి మనకి గోల్డ్ కలర్ వచ్చేసినాయి కదా, ఆనియన్స్ అలా రావాలి. ఇప్పుడు అందులో 2 టమాటాలు ఇలా సన్నగా చీరుకొని వేసుకోండి. ఎప్పుడు పెట్టే రసమే కదా, ఏముంది ఇందులో కొత్తగా అనుకోకండి, మీకు చూస్తూ ఉండండి అర్థమైపోతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ట్యూనా ఫిష్ కోసం మీలో ఎంతమందికి తెలుసు, దీనికోసం వివరణగా మీలో ఎంతమంది వండుకున్నారు, ఇగురు, పులుసు, ఫ్రై అన్నీ పెట్టుకున్నారా అన్నది చెప్పండి. నేనైతే ఇప్పుడు ఇగురు పెట్టి ఫ్రై కూడా చేస్తున్నాను, సరేనా? నేనైతే ఫస్ట్ టైం అండి వండడం, ఇది అయితే కంపల్సరీ ఇది ఫస్ట్ టైం వండడం. ఇదిగోండి మనకి టమాటా కూడా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. ఎంత రసం కావాలో మనకి దానికి తగ్గట్టు రసం వేసుకోండి, వాటర్ వేసుకోండి. ఇదిగోండి ఒక స్పూన్ పసుపు, ఇంకా తగినంత చింతపండు దానికి తగ్గట్టుగా.
ఇంకా నేను ఇందులో ఒక స్పెషల్ ఐటెం అన్నాను కదా, బెల్లం. చాలామంది చక్కెర వేసుకుంటారు, అదే షుగరు, బెల్లం వేసుకుంటారు, లేదంటే వద్దనుకున్న వాళ్ళు మానేస్తారు. ఇదిగోండి పటిక బెల్లం వేస్తున్నాను నేనైతే ఇప్పుడు చూడండి. దీనికోసం మీకు తెలుసా, ఈ పటిక బెల్లంతో పిల్లలకి పాలు కూడా కల్పిస్తారు, చాలా మంచిదని చెప్పేసి. చక్కెరకు బదులుగా ఈ పటిక బెల్లం వాడతారనమాట, ఆరోగ్యానికి అది మంచిదని. ఇప్పుడు అదే పటిక బెల్లం నేను ఇందులో వేస్తున్నాను. మాకు చారులో తీపి అన్నది ఉండాలండి, అందుకని అది వేస్తున్నాను. అంత బెల్లం ఎందుకు వేస్తున్నానని మీరు అనుకోవచ్చు, అది కొంచెం తీపి తక్కువ ఉంటుంది కాబట్టి నేను అంత అంత వేస్తున్నాను. అంత పడితేనే మాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట, దానికి తగ్గట్టుగా. అర్థమైందా? ఇందులో స్పెషల్ అది పటిక బెల్లం అనమాట. రసం అయితే ఇలా పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అసలు శీతాకాలం అన్నమాట, కానీ రసం అప్పుడే ఎన్నిసార్లు పెట్టుంటాను నేనైతే. చాలా మంచిది కూడా అండి. ధనియాలు అన్ని మిరియాలు అన్నీ ఉంటాయి కదా, బాగా మరిగి. ఇదిగోండి మనకి రసం రెడీ అయిపోయింది. చక్కగా ఒక అంగుళం కిందకు కూడా మరిగి తరిగింది చూడండి, ఈ కలర్లోకి వచ్చేసింది. చక్కగా ఇలా రసం తిన్నామంటే సూపర్గా అనిపిస్తుంది. నాకు రసం చేసినప్పుడల్లా పక్కన ఏ కూర వండినా ఇగురు కూర ఫ్రై ఐటమ్స్లోకి నాకు రసం అన్నది బాగా ఇంట్రెస్ట్ అనమాట. సూపర్గా అనిపిస్తుంది. అమ్మయ్య రసం వేసుకుని తినచ్చు అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. తినాలని అనిపిస్తుంది కదా ఇగురు కూరలకి ఫ్రై కూరలకి. మీకు అనిపిస్తుందా లేదా? మనకి రైస్ అయిపోయిందండి. ఇంకా గంజి వంచుకొని వచ్చేస్తాను. ఇప్పుడు మనకి రైస్ అయిపోయిందండి, పక్కకు పెట్టేసాను. ఇప్పుడు మనం ట్యూనా ఫిష్ తోటి మంచిగా ఇగురు వండేద్దాము. అది ఎలా చేస్తున్నానంటే, ఇవ్వండి ఉల్లిపాయలు. ఇగురు కాబట్టి కొంచెం నేను ఉల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాను అనమాట, గ్రేవీగా ఉండాలని చెప్పేసి. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయని ఇప్పుడు బరకగా పేస్ట్ చేస్తాను. ఇదిగోండి మనకి ఉల్లిపాయ పేస్ట్ చక్కగా చూడండి, బరకగా ఇలా చేసుకున్నాను కదా, ఇలా చేసుకోవాలి. ఇక్కడ మనం దాకా పెట్టుకుని చక్కగా ఆయిల్ వేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఆయిల్లో ఈ పేస్ట్ని వేసుకుందాం. ఇందులో చేపలకు తగ్గట్టుగా అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఒక స్పూన్ దాకా వేసేయండి. చిన్న సైజు పచ్చిమిర్చి ఒక 8 దాకా ఉన్నాయి, అవి వేసేస్తున్నానండి. కొంచెం కలిమాకు కూడా. ఇవన్నీ కూడా బాగా ఏగాలి మనకి. ఇదిగోండి మనకి ఉల్లిపాయ, అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, కలిమాకు అన్నీ బాగా ఏగినాయి కదా. ఇప్పుడు అందులో కారం, ధనియా జీరా పౌడర్, ధనియా పౌడర్, పసుపు. కారం ఒక 3 స్పూన్ల దాకా వేస్తున్నానండి. మనకి కొంచెం మరి ఫిష్ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే కదా బాగుంటుంది చేపల కూరలో అయ్యి అంటే. ఇక ఇప్పుడు కొంచెం ఒక 2-3 నిమిషాలు ఇలా వేపుకుందాం ఈ గ్రేవీలో. ఇవ్వండి మా మాదమ్మ చూడండి చక్కగా వేడివేడిగా రసం అయ్యింది అంతే. కొంచెం అన్నం పెట్టేసుకుంది ప్లేట్లోను. ఇలాగా ఏదైనా ఐటెం ఒకటి అయిపోతే అది ఎప్పుడు తినేద్దామా అన్న ఆరాటమే ఉంటుంది మాకైతే. ఇప్పుడు మా పిల్లనే అంటలేదు, నేనైనా అంతే. ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాము.
ఇప్పుడు మనకి బాగా ఏగిందండి చక్కగా. ఈ మసాలా అంతా మొత్తం కారం అవి కూడా బాగా ఏగినాయి. ఇందులో కొంచెం వాటర్ వేద్దాం. ఒక గ్లాసున్నర దాకా వాటర్ వేసుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి, మనకి గ్రేవీ అనేది ఇలా చిక్కగా ఉంది కదా, ఇంకా వాటర్ పడుతుంది. ఎందుకంటే మనం చేపలు వేస్తాం కదా, ఇంకా ఎగరాలి కదా చేప అంతా ఉడికి. కాబట్టి ఇంకో గ్లాసు వాటర్ అయితే వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఈ చేప ముక్కలు వేసేస్తున్నాను. ఇగో చూడండి, టూనా ఫిష్ తలది. ఇవన్నీ కూడా ఇలా వేసేసి మనం ఎగరబెట్టుకుందాం మంచిగా. ఇప్పుడు ముక్కలన్నీ వేసాను కదండి. ఇప్పుడు ఇగో ఒకసారి ఇలా కలిపేసుకొని మనం చక్కగా దగ్గరికి ఎగరబెట్టుకుందామే. ఉప్పు అది కూడా సరిపోయిందా లేదా అన్నది తర్వాత చూసుకుందాము కాసేపు ఉడికిన తర్వాత. మనం ఇప్పుడు టూనా ఫిష్ ఇగురు ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. ఉప్పు అది సరిపోయిందో లేదో చూద్దామండి. ఈ ఫిష్ అంటే చాలా చాలా మంచిదంట, అన్ని విధాలా మంచిది, ప్రోటీన్ ఫుడ్ కూడాని. కొంచెం ఉప్పు తక్కువ. చూసారా ఎలా ఉడుకుతుందో లైట్గా. ఇదిగోండి, నేను ఉప్పు ఇలాగా వేస్తున్నాను. ఇంకా ఎగరాలి మనకి. కొంచెం కలిమాకు కూడా వేస్తాను మధ్యలో, ఫ్రెష్గా చక్కగా కలిమాకు ఫ్లేవర్ దిగుతుంది కదా, అది ఒక్కసారి ఇలా కలిపేద్దాం. ఓకే, అలా కలుపుకుంటే అడుగంటదు అది. అలా కలుపుకొని
నువ్వు అలా కదపగానే స్మెల్ గుప్పమని పైకి లేసింది.
వచ్చిందా? ఓకే, ఒక్కసారి ఇది మనకి తల కదా, హెడ్ అంటే కొంచెం పైన ఉంది కదా, కొంచెం తిప్పుదాం ఇది. ఇలా కిందకుంటే అది కూడా ఉడికిపోతుంది కదా మనకి. అన్నీ ఉడికిపోతాయి కానీ డౌట్ మనకి, ఇలా తిప్పితే మనకి క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు దగ్గరికి ఎగరనిద్దాం. ఇదిగోండి, మనకి చేపల కూర ఎంత బాగా ఎగిరిపోయిందో చూడండి దగ్గరికి చక్కగా. ఒక్కసారి ఇలా సిమ్లో పెట్టేసుకొని మనం గ్యాస్ని ఇలా కలిపి చూడండి. చూడండి, గ్రేవీ అది చాలా దగ్గరికి వచ్చింది. మనం గ్యాస్ బంద్ చేసేసిన తర్వాత చల్లారాక ఇంకా దగ్గర పడిపోతుంది. ఈ స్టేజ్లో ఉండగానే మనం అనేది స్టవ్ బంద్ చేసుకోవాలి. ఉప్పు అన్నీ చూసుకోండి, నేను పర్ఫెక్ట్గా ఉన్నాయి చూసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఇలా వేసుకున్నామంటే చేపల ఇగురు అదరహో సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేస్తున్నా. ఇదిగోండి, మనకి వేడివేడిగా రైస్, ట్యూనా ఫిష్ ఇగురు, ఇంకా రసం, ఇంకా ఇలా మూడు కలుపుకొని తింటే ఉంటుంది. చేపల కూర అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. ఈ ఇగురు బాగుందండి. ట్యూనా ఫిష్ అంటే అది వేరే టేస్ట్. మనకి ఎప్పుడు వండుకునే ఇగురు చేప ఆ టేస్ట్ రాలే, ఏంటి సముద్రం చేప టైపు ఆ టేస్ట్ రాలేదు. ఇది వేరే ఉంది, డిఫరెంట్గా ఉంది. ఈ ముక్క కూడా చూసారా ఎలా ఇడిపోతుందో, ముక్క ముక్కల కింద, ఇది పొరల పొరల కింద ఇడిపోతుంది. <laughs> మీటు ఎక్కువ ఉంది, పైగా చికెన్ ఉన్నట్టుంది ముక్క.
స్ట్రాంగ్ గట్టిగా ఉంటుంది.
చికెన్ ఉన్నట్టుంది.
అందుకే టేస్ట్ కూడా వేరే ఉంది. మనకి చేపల ఫ్రై అంటే ఇప్పుడు మనం సముద్రం చేపల ఇగురు అది వండుకుంటే అబ్బా అనిపిస్తుంది. ఇది ఉంది కానీ ఏదో ముద్ర చేప టైపు ఏదో హార్డ్గా అలా ఉందన్నమాట ఈ ఫిష్. కానీ తింటే చాలా మంచిదంట. చికెన్ కండ లాక్కున్నట్టే ఉంది. గట్టిగా ఉంది ముక్క. దీని టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే ఉంది చెప్పాలంటే. ఏదో చికెన్ కర్రీ మటన్ కర్రీ టైప్లో ఉంది తప్ప ఫిష్ కర్రీ టైప్లో లేదు. మీట్ కూడా గట్టిగా ఉంది. మనకి ఫిష్ కర్రీ మనం చూడు చిన్న కట్టి పరిగెలు ఇగురు వండుకుంటే ఎంత చక్కగా నోట్లో పెట్టుకోగానే గుమాయించేస్తుంది. ఆ టైప్ కాకుండా ఇది వేరేలా ఉందన్నమాట. మీట్ మాత్రం చాలా ఇదిగా అనిపిస్తుంది, హార్డ్గా ఉంది, చికెన్ కర్రీలా ఉంది అనుకోండి. కర్రీ కాదు, చికెన్ కర్రీ వేరే టేస్ట్, ముక్క అలా అనిపిస్తుంది హార్డ్గా, ఏదో దాని ముక్క లాక్కొని తింటున్నట్టే అనిపిస్తుంది. చేప కాకుండా ఏదో గట్టి ముక్కలాగా ఉంది, డిఫరెంట్గా ఉంది. కాకపోతే ఈ ఫిష్ చాలా మంచిదంట ఆరోగ్యానికి. చూడండి, నేనైతే ఫస్ట్ టైం అయితే వండాను ఇది. పూర్తిగా చూడండి నేను ఎలా వండాను ఏంటనేది పూర్తిగా చూసి స్కిప్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. చేప అయితే చాలా చాలా మంచిదంట, ట్యూనా ఫిష్ చేప.
టేస్ట్ ఎలా ఉంది మొత్తం ఓవరాల్?
టేస్ట్ బాగుంది తినడానికి. అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదమ్మా.
అవును,
డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు చికెన్ ఎలా ఉంటుంది, మటన్ ఎలా ఉంటుంది, రొయ్యలు ఫ్రాన్స్ ఎలా ఉంటాయి, ఆ టైప్లో ఫిష్లో మనం సముద్రం చేపలు చిన్నవి వండుకునే టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు. టేస్ట్ బాగుంది, కాకపోతే మనం ఫిష్ ఫ్రై ఫిష్ తింటున్నట్టు అనిపించట్లేదు నాకైతే.
ఓకే.
ఏదో చికెను మటన్ ముక్కలాగా హార్డ్గా ఉందన్నమాట. అది
ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అలా అనిపించింది.
కండలాగా ఉంది.